రేపు శ్రీ వసంత పంచమి సందర్భంగా వసంత పంచమి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఈ వసంత పంచమిని శ్రీ పంచమి లేదా సరస్వతి పంచమి లేదా మదన పంచమి అని కూడా అంటారు. ఈ శ్రీ పంచమి రోజునే చదువుల తల్లి సరస్వతి దేవి పుట్టినట్లు బ్రహ్మవైవర్తపురాణం చెబుతుంది. శ్రీ పంచమి రోజున విద్యాభ్యాసం మొదలు పెడితే ఉన్నత విద్యావంతులు అవుతారని, అదేవిధంగా ఈ రోజున అక్షరాభ్యాసాన్ని, అన్నప్రాసాలను చేయించుకుంటారు. జ్ఞాన ప్రాప్తి కోసం సరస్వతీ దేవిని ఆరాధించాలని బ్రహ్మవైవర్తపురాణం చెబుతుంది. ఆరాధన విధి విధానాలను శ్రీమన్నారాయణుడు నారదునికి బోధించినట్లు దేవి భాగవతం చెప్తుంది. శ్రీ పంచమి నాడే రతి మన్మధులు ఋతురాజు వసంత ఋతువు వచ్చిన ఆనందంలో రంగులు చల్లుకొని సంతోషాన్ని వ్యక్తం చేసుకున్నారని, అందుకనే మదన పంచమిగాను పేరు పొందిందని చెబుతారు. విద్యాది దేవత అయిన సరస్వతి దేవి జన్మదినమే శ్రీ పంచమి. అహింసకు అధిదేవత సరస్వతి. సరహ అనగా కాంతి, కాంతి కలిగినది కనుకే సరస్వతిగా పేర్కొనబడింది. అజ్ఞాన అంధకారాన్ని దూరం చేసి విజ్ఞాన కాంతులను విరజిమ్మేదే సరస్వతి.